శివరాత్రి పర్వదినం సందర్భంగా శైవ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేసిన ఎమ్మెల్యే ఆనందబాబు. వేమూరు నియోజకవర్గ పరిధిలోని శైవాలయాలలో మాజీ మంత్రి వేమూరు శాసనసభ్యులు నక్క ఆనందబాబు ప్రత్యేక పూజలు నిర్వహించారు. చుండూరు, గోవాడ, సూరేపల్లి, కోటిపల్లి, కొల్లూరు, వేమూరు శివాలయాలలో ఆయన ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ పరిధిలోని కూటమి నాయకులు, పలువురు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శివాలయాలన్నీ భక్తులతో కళకళలాడుతా ఉన్నాయి. ఈరోజు మా వేమూరు నియోజకవర్గంలో గోవాడ శైవక్షేత్రం రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి బాలకోటేశ్వర స్వామి దేవస్థానానికి లక్షలాదిగా భక్తులు తరలి వస్తా ఉన్నారు. అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతా ఉన్నాను. ఈరోజు ప్రత్యేకంగా ఈ సంవత్సరం భక్తజనం అశేషంగా ఉదయం నుంచి కూడా వేలాది మంది వస్తా ఉన్నారు. ఈ గోవాలో ఐదు రోజులు జరిగే ఈ పండుగ కార్యక్రమాలు ఐదు రోజులు జరగబోతా ఉన్నాయి. లక్షలాది మంది భక్తజనం ఈ వేడుకల్లో పాల్గొని పోతా ఉన్నారు. ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువ వస్తే వస్తారని చెప్పి అంచనా వేస్తా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఆ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులు ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి, రాష్ట్ర భవిష్యత్తుకి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఈ శివాలయాల్లో ఈ రోజు అందరూ పూజలు చేస్తా ఉన్నారు. నేను కూడా ఈ రోజు ఈ గోవాడ శివాలయంలో ఆ విధంగా ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతా ఉంది. ఎటువంటి విఘ్నాలు లేకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా పరిపాలన సజావుగా సాగే విధంగా ఆ దేవదేవుడైనటువంటి శివుడు ఆశీస్సులు పూర్తిగా ఈ ప్రభుత్వానికి ఉంటాయని చెప్పి, ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ శివరాత్రి సందర్భంగా ప్రజానీకానందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి, గోవాడ విచ్చేస్తున్నటువంటి భక్తులకి హృదయపూర్వక శుభాకాంక్షలు, ఆహ్వానం పలుకుతా ఉన్నాను.